అందరు నమస్కారం అండి. జగన్మోహన్ రెడ్డి బయటకు వస్తే శవం లేయాల్సిందేనండి. పరామర్శ పేరుతో జనాల్ని చంపేస్తున్నాడు, జనాల్ని తొక్కేస్తున్నాడు. నాడు సింగయ్యని జగన్మోహన్ రెడ్డి కారు కింద వేసి కసాకసామని తొక్కేసి కుక్క పిల్లలాగా ఈడ్చి బయటేశారు సింగయ్య అనే వ్యక్తిని. అంతకుముందు వైసీపీ పార్టీ కార్యకర్త విగ్రహాన్ని ఆవిష్కరించడానికి వెళ్ళినప్పుడు కూడా ఒక ఇద్దరు వైసీపీ కార్యకర్తల్ని అన్యాయంగా పొట్టన పెట్టుకున్నాడు. ఇలా జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు బయటకు వచ్చినా, ఎప్పుడు పరామర్శ యాత్ర చేసినా, లేదా ఓదా ఓదార్పు యాత్ర చేసినా, వాటెవర్, జగన్మోహన్ రెడ్డి బయటకు వస్తే శవం వేయాల్సిందే, ఎవరో ఒకరు చచ్చిపోవాల్సిందే. ఈరోజు కూడా జగన్మోహన్ రెడ్డి ఏదైతే ఇబ్రహీంపట్నం Jogi Ramesh ని పరామర్శించడానికి ర్యాలీగా బయలుదేరడం జరిగింది. ఆ ర్యాలీలో తొక్కిసలాట్లో వైసీపీ నాయకుడు ఒక అతను చనిపోవడం జరిగింది. వైసీపీ పార్టీ వైసీపీ గ్రామ పార్టీ అధ్యక్షుడు రాంబాబు అతని పేరు, వయసు నలభై ఐదు సంవత్సరాలు, తండ్రి పేరు సింహాద్రి, యాదవ కులానికి చెందిన వ్యక్తి. ఈ వ్యక్తిని కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి చంపేశాడండి. ఇలా ఎంతమందిని పొట్టన పెట్టుకుంటావు జగన్మోహన్ రెడ్డి? నువ్వు పరామర్శించడానికి వెళుతున్నావా, జనాలు చంపడానికి వెళ్తున్నావా జగన్మోహన్ రెడ్డి? ఎంతమందిని ఇలా చంపుకుంటూ పోతావు? నీ దిక్కుమాల ప పరామర్శ వల్ల జనాలు చచ్చిపోతున్నారండి, జనాలు ఇబ్బంది పడిపోతున్నారండి, ట్రాఫిక్ జామ్ అవుతుందండి, సామాన్య ప్రజలు ఇబ్బంది పడుతున్నారండి. నువ్వు ఒక ప్రజా రాజకీయ అంటే నువ్వు ప్రజల కోసం వెళుతున్నావా, ప్రజల సమస్య తీర్చడానికి వెళుతున్నావా? ప్రజల సమస్య కోసం నువ్వు ర్యాలీకి వెళ్ళినా లేకుంటే ఇంకోటి ఇంకోటి వెళ్ళినా దానికి ఒక అర్థం ఉంటుంది. ఒక రౌడీని, ఒక చెత్త ఎదవని, ఒక పనికిమాలిని ఎదవని, ఒక క్రిమినల్ని పరామర్శించడానికి నువ్వు గంటల తరబడి నువ్వు ర్యాలీలు చేస్తున్నావు, గంటల తరబడి తరబడి. ఈరోజు ఇబ్రహీంపట్నం అంటే తాడేపల్లి కొంప నుంచి Jogi Ramesh ఇంటికి సరిగ్గా ఏడు కిలోమీటర్ల దూరం ఉంది. జస్ట్ ఏడు కిలోమీటర్లు. పొద్దున తొమ్మిది గంటలు చేరా చేరాడు. ఇంతవరకు Jogi Ramesh ఇంటికి వెళ్ళాల. అంటే ఇన్ని గంటల సేపు, ఐదు ఆరు గంటల సేపు నువ్వు పర అంటే రోడ్డు పక్కన రోడ్డు మీదే ఉంటావు నువ్వు, రోడ్డు మీద నీ బతుకంతా. ఎంతమందిని చంపుకుంటా పోతావు జగన్మోహన్ రెడ్డి? ఇదే ఇది నీ పరామర్శ. నువ్వు పరామర్శించడానికి వస్తున్నావా, జనాలు చంపడానికి వస్తున్నావా? ఎంతమందిని పొట్ట పెట్టుకుంటావు నీకు నీ వల్ల? ఎంతమంది చనిపోవాలి నీ వల్ల? కారు కింద వస్తే కారు కింద కారు కింద ఉంటే పక్కన ఉంటే కారు కింద ఎక్కిచ్చేస్తారు. లేకుంటే కార్యకర్తలు ఉంటే ఎవరైనా ఉంటే వాళ్ళని తల బద్దలు కొట్టిస్తావు. ఏదైనా కానీ నువ్వు బయటకు వచ్చితే ఒక యుద్ధాంశం, ఎవరొకరు శవం వేయాల్సిందే, ఎవరొకరు చంపాల్సిందే, ఎవరొకరు చనిపోతే ఎవరొకరు చంపపోతే నీకు నిద్ర కూడా పట్టదు జగన్మోహన్ రెడ్డి, నీకు నిద్ర కూడా పట్టదు. ఈరోజు సొంత పార్టీ కార్యకర్త గ్రామ అధ్యక్షుడు రాంబాబు అనే వ్యక్తిని చంపేశారు, పొట్టన పెట్టుకున్నావు. మళ్ళీ పరామర్శల పేరుతో వాళ్ళ కుటుంబ సభ్యుల్ని పిలిపించుకొని మళ్ళీ పరామర్శించడానికి అదొక ప్రోగ్రామ్ అనమాట. మళ్ళీ శవరాజకీయాలు చేయడానికి మళ్ళీ శవరాజకీయాలు చేస్తావు. అసలు మనిషివా లేకుంటే ఈ మానవ మృగామి జగన్ జగన్మోహన్ రెడ్డి నువ్వు ఎంతమందిని చంపుకుంటూ పోతుంటావు ఇలాగా? పరామర్శించే పద్ధతి ఇదే? పరామర్శించే పద్ధతి ఇదే జగన్మోహన్ రెడ్డి? ఇదే పరామర్శించే పద్ధతి? గంటల తరబడి పరామర్శిస్తారా? గంటల తరబడి ర్యాలీలు చేస్తారా? నీకు తగ్గ సైకోలు కొంతమంది ఉంటారు. వాళ్ళు అభిమానంతో వచ్చారంటే అభిమానంతో రారు వాళ్ళు. మందు, క్వార్టరు, బిర్యానీ దీనికే వస్తారు వాళ్ళు, అభిమానంతో రారు వాళ్ళు. సిగ్గు లేకుండా ఎంతమందిని పట్టణ పెట్టుకుంటావు? ఈరోజు ఇతను రాంబాబు అనే వ్యక్తులు పట్టణ పెట్టుకున్నాడు. దిక్కుమాలి, నీ వల్ల జనాలు చచ్చిపోతున్నారు జగన్మోహన్ రెడ్డి. సిగ్గు లేకుండా పరామర్శ అంట, మళ్ళీ పరామర్శ. జై హింద్.